ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన తెలుగు మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రావణ నక్షత్రంలోకి అడుగు పెడతాడు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రావణ నక్షత్రం. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి శ్రావణ మాసంలో వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ మాసంలో కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది. మీ జీవితంలో ఎల్లప్పుడూ సంతోషాలు ఉండాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సాధ్యం అవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడవాళ్ళు పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోయి మీపై లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవలసిన వస్తువులలో పసుపు కుంకుమలు ఒకటి. పసుపు కుంకుమలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగళి ప్రాప్తిస్తుంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. పసుపు రంగులో ఉన్న ఒక చీర, ఎర్రని గాజులు, పసుపు కుంకుమలు, పువ్వులు ఈ 5 వస్తువులను పెళ్ళైన ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే మీ అదృష్టానికి తిరుగుండదు. ఈ వస్తువులను మీ అమ్మగారి చేతుల మీదుగా తీసుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఇలా చేస్తే పుట్టింటికి మరియు మీ మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు గౌరీ ఇంటి ఆకు అని పురాణాల్లో చెప్పబడింది. గౌరీదేవి స్వరూపమే ఈ గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని మీ చేతులకు పెట్టుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి.
బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. బెల్లాన్ని లక్ష్మీదేవి స్వరూపం అంటారు. కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకొని మీకున్న డబ్బు సమస్యల నుండి విముక్తి పొందండి. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఏనుగుకి అభినవ సంబంధం కలిగి ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి పటంలో ఏనుగు బొమ్మలు ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కలగాలంటే ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మలను తెచ్చుకోండి. ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు తమ కూతురికి పూజకు ఉపయోగపడే ఏదైనా పూజ సామాగ్రిని కొనిపిస్తే చాలా మంచిది. ఈ సామాగ్రితో మెట్టినింటిలో పూజ చేస్తే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసొస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం రోజున తమ కూతురికి ఒక నెమలి పింఛంను కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి మెట్టినింటి వారికి విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. ఈ మాసంలో మట్టితో తయారు చేసిన కుండను పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, ఒక మంచి స్థలం కొనుక్కోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు పుట్టింటి నుండి తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు సమస్యే ఉండదు. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి అస్సలు తీసుకురాకూడదు. ఒకవేళ తీసుకెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీగా డబ్బు నష్టం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. సముద్రంలో లభించే కల్లు ఉప్పును పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపం అని అంటారు. ఒకవేళ మీకు తెలియక ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తీసుకొచ్చుకుంటారు. కానీ పచ్చళ్ళను పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు, నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే పుట్టింట్లో అపశకునాలు ఎదురవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి పచ్చళ్ళను తీసుకోరాకండి. అలాగే కూరగాయలను కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు.
కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి నువ్వులు, పల్లీలు, గుమ్మడికాయ, చింతపండు అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకోవాలి అనుకుంటే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తెచ్చుకోవచ్చు. కత్తులు, కత్తిపీటలు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. వీటిని తెచ్చుకుంటే పుట్టింటి వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.